Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ నుండి ఈవెంట్స్కు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, కేటగిరీ వైజ్గా ఎంతమంది, అదేవిధంగా ఏ కేటగిరీలో పోటీ ఎక్కువ అనే అంశాలపై క్లియర్గా మాట్లాడుకుందాము. మరొక విషయం ఏమిటంటే, మనం ఈ వీడియో తర్వాత మీ జిల్లాలో మీ కేటగిరీలో ఎంత పోటీ ఉంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. నేను పోల్ చేయడం జరిగింది, ఆల్రెడీ పోల్ పెట్టాను. ఏ జిల్లాకు ఆ జిల్లాకు సంబంధించి కేటగిరీ వైజ్గా నేను పోల్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి 2-3 డేస్ తర్వాత ప్రతి జిల్లాకు సంబంధించి ఏ కేటగిరీ ఎంతమంది క్వాలిఫై అయ్యారనేది వస్తుంది మీ ముందుకు. ఓకే, టోటల్గా కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జాము రాసిన అభ్యర్థులు అయితే 4,59,182 మంది అయితే రాయడం జరిగింది. అందులో మేల్ అభ్యర్థులు వచ్చేసి 3,63,432, ఫిమేల్ అయితే 95,750 మంది అభ్యర్థులు. మరి క్వాలిఫై అయిన వాళ్ళు వచ్చేసి మేల్ 77,876, ఫిమేల్ వచ్చేసి 17,332. అంటే టోటల్గా మనకు 95,208 మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏది? కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ జనవరి 22, 2023లో జరిగిన యొక్క ప్రిలిమ్స్ ఎగ్జాము. మరి టోటల్గా కేటగిరీ వైజ్గా మనం చూసినట్లయితే ఓసీలో అభ్యర్థులు 38,920 మంది అభ్యర్థులు ఈ యొక్క ఎగ్జామ్కు అటెండ్ అవుతే 3,008 మంది మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. అది మేల్లో. ఫిమేల్ అయితే 7,565 మంది అటెండ్ అయితే 453 మంది మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీఏ చూసుకున్నట్లయితే 59,501 మంది అయితే దీనికి సంబంధించి మేల్ అభ్యర్థులు ఈ యొక్క టోటల్ ఎగ్జామ్కు అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా 9,549 మంది అయితే ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది బీసీఏ మేల్ క్యాండిడేట్స్ అనేది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఫిమేల్ అయితే 14,219 మంది ఈ యొక్క ఎగ్జామ్కి అనేది అటెండ్ అవ్వడం జరిగింది. క్వాలిఫై వచ్చేసి 1,591 మంది. అదేవిధంగా బీసీబీలో చూసుకున్నట్లు 44,000 ప్లస్ అభ్యర్థుల ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. 7,779 మంది అయితే యొక్క క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఫిమేల్ అయితే వచ్చేసి 11,152 మంది బీసీబీలో ఫిమేల్ 11,152 మంది ఎగ్జామ్ రాస్తే 1,505 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు బీసీసీ చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్గా 1000 ప్లస్ మంది ఇక్కడ ప్లస్ మెంబర్స్ ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. క్వాలిఫై అయింది 178 మంది మాత్రమే. అదేవిధంగా మనకు బీసీసీ ఫిమేల్ చూసినట్లయితే 295 మంది యొక్క ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో 39 మంది మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ బీసీడీలో చూసుకున్నట్లయితే మరి 79,331 మంది అయితే హాజరవడం జరిగింది. 17,498 మంది మేల్ క్యాండిడేట్స్ ఇక క్వాలిఫై అవ్వడం జరిగింది. ఫిమేల్ అయితే 21,209 మంది అయితే ఈ యొక్క ఎగ్జామ్ రాయడం జరిగింది. 3,347 మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీఈ చూసుకున్నట్లయితే 15,961 మంది ఎగ్జామ్కు అటెండ్ అవ్వడం జరిగింది. 2,036 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది.
అదేవిధంగా బీసీఈ ఫిమేల్ వచ్చేసి 2578 మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. 310 మంది క్వాలిఫై అయ్యారు. ఎస్సీ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 92,603 మంది అయితే ఈ యొక్క ఎగ్జామ్ రాయడం జరిగింది. 28,435 మంది క్వాలిఫై అయ్యారు. ఫిమేల్ చూసినట్లయితే 28,343 మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. 7,852 మంది క్వాలిఫై అయ్యారు. ఎస్టీలో చూసుకున్నట్లయితే 23,400 మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. క్వాలిఫై వచ్చేసి 7,166 మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఫిమేల్ వచ్చేసి 8,392, 97 మంది రాయడం జరిగింది ఎగ్జాము. ఫిమేల్ క్యాండిడేట్స్ అంటే ఎస్టీలో క్వాలిఫై వచ్చేసి 1925 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఏబిఓ ఎస్టీ కేటగిరీకి సంబంధించి 5,081 మంది అయితే రాయడం జరిగింది. 1120 మంది క్వాలిఫై. ఫిమేల్ అయితే 1967 మంది రాయడం జరిగింది. 304 వచ్చేసి క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చేసి 2,767 మంది రాయడం జరిగింది. 1107 మంది అయితే క్వాలిఫై. అదేవిధంగా ఫిమేల్ అయితే 25 మంది రాయడం జరిగింది. 6 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఏ కేటగిరీలో ఎక్కువ పోటీ ఉందంటే మనకు క్లియర్గా మనకు కనిపిస్తుంది ఇక్కడ. అంటే మనకు క్వాలిఫై ఎంతమంది అపియర్ అయింది మనకి ఇంపార్టెంట్ కానీ కాదు, కానీ ఎంతమంది క్వాలిఫై అయినది అయితే మనకు మోస్ట్ ఇంపార్టెంట్. చూసినట్లయితే మనకు ఎక్కువగా మనకు కనిపిస్తున్నది ఎస్సీ కేటగిరీలో పోటీ ఎక్కువగా ఉన్నట్టు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. 28,435 మంది మేల్ క్యాండిడేట్స్. అదేవిధంగా ఫిమేల్లో కూడా అత్యధికంగా పోటీ ఎస్సీ ఫిమేల్లో కూడా, ఎస్సీ ఫిమేల్ అండి, 852 మంది అత్యధికంగా, మిగతా కేటగిరీలతో పోల్చుకున్నట్లయితే అత్యధికంగా పోటీ ఎస్సీ కేటగిరీలో ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బీసీడీ కేటగిరీలో ఎక్కువగా ఉంది. 17,498 మేల్ క్యాండిడేట్స్కు పోటీ ఉంది. అదేవిధంగా 21,209 మంది క్వాలిఫై అపియర్ అయితే ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో ఫిమేల్ అయితే బీసీడీ ఫిమేల్ వచ్చేసి 3,342 మంది. అంటే తర్వాత ప్లేస్లో వచ్చేసి ఎక్కువగా పోటీ ఉన్నది మనకు బీసీడీ కేటగిరీ. అంటే ఏది ఏమైనప్పటికీ ఎస్సీ కేటగిరీ, అదేవిధంగా బీసీడీ కేటగిరీ, అదేవిధంగా బీసీఏ కేటగిరీ, ఈ యొక్క మూడు కేటగిరీలలో ఎక్కువగా మనకు పోటీ కానిస్టేబుల్కి సంబంధించి ఎక్కువ పోటీ అయితే ఉండడం జరిగింది. మరి ఏ కేటగిరీలో తక్కువ ఉంది అంటే ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకు చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా ఓపెన్ కేటగిరీ అంటే ఖచ్చితంగా వాళ్ళకు మంచి స్కోర్ చేయాలి ఖచ్చితంగా. అందులో ఓపెన్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కూడా ఉంటారు. కాబట్టి ఈ యొక్క తక్కువ వచ్చేసి ఎస్టీ అభ్యర్థులకు, ఎస్టీ మరియు అదేవిధంగా బీసీసీ, అదేవిధంగా మనకు బీసీఏ బిలో కూడా పోటీ బాగానే ఉందనుకోండి. ఎక్కువగా అయితే మనం చూసినట్లయితే ఎక్కువ వచ్చేసి ఎస్సీ, బీసీడి, బీసీఏ అభ్యర్థులకు పోటీ అయితే ఎక్కువగా ఉంది. బీసీఏ, బీసీబీ ఆ మూడు కేటగిరీలకు వచ్చేసి, నాలుగు కేటగిరీలకు వచ్చేసి పోటీ ఎక్కువ ఉంది. తక్కువ వచ్చేసి మనకు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు, అదేవిధంగా బీసీఈ అభ్యర్థులకు, అదేవిధంగా ఎస్టీ అభ్యర్థులకు చాలా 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 తక్కువ పోటీ ఉంది. అలాగని నిర్లక్ష్యం చేయొద్దు. మీరు ఎలా ఉండాలంటే ఓపెన్ కేటగిరీ అభ్యర్థులతో పోటీ పడుతున్నట్టుగా చదివితేనే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఓకేనండి. బీసీడి, అదేవిధంగా ఎస్సీ, అదేవిధంగా బీసీఏ, బీసీబీ ఈ అభ్యర్థులు కొంచెం గట్టి పోటీ ఉండే అవకాశం ఉంటుంది. ఈవెంట్స్ ఒక్కటి మీరు క్రాక్ చేసినట్లయితే తర్వాత మెయిన్స్కు చాలామంది అక్కడ ఫిల్టర్ అయ్యే అవకాశం ఉంటుంది మెయిన్ ఈవెంట్స్లో. కాబట్టి అప్పుడు ఇంక మరొక అనాలిసిస్ అనేది చేద్దాము. ప్రస్తుతం అయితే ఈవెంట్స్కు ఇంత పోటీ ఈ విధంగా ఈ కేటగిరీలో ఉందని మనకు క్లియర్గా అర్థమైంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే నేను చెప్పేది, నెక్స్ట్ 2-3 డేస్ తర్వాత అంటే నేను అన్ని జిల్లాలకు సంబంధించి పోస్ట్ నేను యొక్క పోల్ చేయడం జరిగిందనమాట. అంటే మీ జిల్లాలో మీ కేటగిరీలో ఎంత పోటీ ఉన్నది మీ యొక్క ఈవెంట్స్కు అనేది నేను పోల్ చేయడం జరిగింది. ఆ పోల్ అనేది 2-3 డేస్ తర్వాత నేను ఆ యొక్క పోల్ చేసిన వాటిని క్వశ్చన్స్ని ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొని వచ్చి దాన్ని వీడియో రూపంలో మీకు ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా చాలా స్పష్టంగా మీ కేటగిరీలో ఇంతమంది పోటీ ఉంది, మీ జిల్లాలో మీ కేటగిరీలో ఇంతమంది పోటీ ఉందని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? 2-3 డేస్ టైం. ఓకేనా? 2-3 డేస్ టైం ఉంటే ఖచ్చితంగా మీ జిల్లాలో మీ కేటగిరీలో ఎంతమంది పోటీ ఉన్నదనేది 100% క్లారిటీ వస్తుంది. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు పోల్లో కూడా పాల్గొనండి. కమ్యూనిటీ పోస్ట్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay friends, thank you, thank you so much.